యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో మునిసిపల్ 8వ వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఇట్టబోయిన సబితా గోపాల్ 8వ వార్డులో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇట్టబోయిన సబితా గోపాల్ మీడియాతో మాట్లాడుతూ కారు గుర్తుకు ఓటు వేసి ఒక్కసారి అవకాశం కల్పించాలని కోరారు. గత 20 సంవత్సరాల నుండి ప్రజలకు సేవ చేసుకుంటూ ప్రజాసేవలో నిమగ్నమై ఉన్నానని, 8వ వార్డు ప్రజలకు అందుబాటులో ఉండి ఎలాంటి సమస్యనైనా తీర్చడానికి 24 గంటలు అందుబాటులో ఉంటానని, కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ప్రచార కార్యక్రమంలో ఏడబోయిన శ్రావణ్ కుమార్, ఈసం సందీప్, కస్తూరి సత్యనారాయణ, బందెల మల్లేశం, బందెల ఎల్లయ్య, కట్టా సురేష్, ఈసం హర్షవర్ధన్, గద్దె నగేష్, దొడ్డి ఉపేందర్, జవ్వాజి అమరేందర్, గడ్డం యాదగిరి, టీఆర్ఎస్ కార్యకర్తలు, బస్తీవాసులు పాల్గొన్నారు.
యాదగిరి జిల్లా భువనగిరి ఇక్కడ 8వ వార్డు జంకానాగూడ నుంచి అభ్యర్థిని నేను ఇట్టబోయిన సబితా గోపాల్ గారిని నేను ఇక్కడ ప్రచారం భాగంగా రామ్నగర్లో ఇక్కడ తిరుగుతున్నాను. ఇక్కడ ముఖ్యంగా మెయిన్ సమస్యలు ఏంటంటే కమ్యూనిటీ హాల్ అడిగారు వాళ్ళు, డ్రైనేజీలు కానీ, మురికి కాలువలు కానీ, మంచినీటి సౌకర్యాలు, ప్లస్ ఆంజనేయ స్వామి గుడి నిర్మాణం, కమిటీ హాల్ అయితే మెయిన్ అడిగారు. యూత్కు సంబంధించిన వినాయకుడికి గుడి దగ్గర సంబంధించినవి అవి ఇవన్నీ తప్పకుండా చేస్తానని వీళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళ దగ్గర నేను హామీ ఇచ్చాను. ఇదొక్కసారి అవకాశం ఇవ్వండి, నాకు 10 సంవత్సరాల తర్వాత జనరల్ మహిళగా ఇక్కడ అవకాశం వచ్చింది. మీ అందరి సపోర్టు వల్లనే నేను ఇక్కడ గెలుస్తాను. గతంలో కూడా నేను 2 సార్లు గెలిచాను. ఇంతకుముందు కూడా ప్రజెంట్గా కోఆప్షన్ మెంబర్గా కూడా ఉన్నాను. కాకపోతే అక్కడ కౌన్సిలర్ ఉన్నాడు కాబట్టి నేను ఎక్కువ ఇన్వాల్వ్ కాలేదు. కౌన్సిలర్ అనగదొక్కి మనం ముందుకు పోలేము. కానీ నా పదవిలో నేను కోఆప్షన్ మెంబర్గానే ఉన్నాను.
రేపు అవకాశం మీరు గెలిచిన తర్వాత ఏం చేస్తారు?
రేపు వీళ్ళు అడిగినవి మాత్రం ఖచ్చితంగా చేస్తాను.
అంతే రైల్వే కూడా
దానికి మాత్రము బైలశేఖర్ రెడ్డి దగ్గర నుంచి కూడా ఇక్కడ సమస్యలు చెప్పి తీసుకొచ్చి ఇది మాత్రం ఖచ్చితంగా చేస్తానని ఇక్కడ రామ్నగర్ 8వ వార్డు సంబంధించిన ఇక్కడే కాదు, రామ్నగర్ అని కాదు, సీతానగర్, జంకానా కూడా మిగిలిన అన్ని వార్డులలో కూడా ఇలాంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి ఒకసారి నాకు కూడా అవకాశం ఇవ్వండి. ఎందుకంటే గతంలో కూడా చేశాం కాబట్టి నాకు ఎంతో అంత అనుభవం ఉంది కాబట్టి ఎక్కడి నుంచి నిధులు తేవాలి, ఎవరిని అడగాలనేది కూడా కొంచెం అవగాహన ఉంది కాబట్టి తప్పకుండా
ఒకసారి.
తప్పకుండా అవకాశం ఇవ్వగలరని అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు మేము 8వ వార్డు రామ్నగర్ కానీ, జంకనగూడెం కానీ, నందగుట్ట కానీ, న్యూ రామ్నగర్ ఇవన్నీ కాలనీలో ప్రచారంలో భాగంగా మా టీఆర్ఎస్ అభ్యర్థితో పాటు మేము తిరగడం జరుగుతుంది. కాంగ్రెస్ వచ్చిన 6 గ్యారెంటీలు వాళ్ళు విఫలమైనది డైరెక్ట్గా అందరికీ కన్ను ముందు కనబడుతుంది. వాళ్ళు 6 గ్యారెంటీలు ఫెయిల్ అయినారు. 2.5 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు ఎటువంటి 2500 ఇస్తామని చెప్పి మహిళలకి చెప్పారు, అది కూడా వాళ్ళు విఫలమయ్యారు. 4000 పెన్షన్ చేస్తామన్నారు, ఇప్పటి వరకు 500 కూడా పెంచింది లేదు. ఇంకా చాలా విషయంలో వాళ్ళు ఫెయిల్ అయ్యారు. ప్రజలు మాత్రం దాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా కారు గుర్తుకే ఓటేసి గెలిపిస్తాం అన్నట్టుగా మాకు హామీ ఇస్తున్నారు. ఖచ్చితంగా మేము గెలిచిన తర్వాత మా పార్టీ తరఫున మా సబితక్కను ఖచ్చితంగా సీట్లో కూర్చోబెట్టి మేము పనులన్నీ పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసుకుంటాము. ఎటువంటి రాజకీయ అనుభవం లేని వాళ్ళకు మేము ఓటేయమని మాకు కూడా ప్రజలు చెప్తున్నారు. ఇంటింటికి రాజకీయ అనుభవం ఉన్న వాళ్ళకి మేము ఓటేయము. రాజకీయంలో 20-30 ఏళ్ళ సుదీర్ఘ అనుభవం ఉన్న వాళ్ళకి మేము ఖచ్చితంగా.